ఓం నమ శివాయ, హరహర మహాదేవ. భక్త సమస్త జనావళికి కార్తీక మాస శుభాశిష్యులు. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. మరి మన యొక్క హైందవ ధర్మంలో పన్నెండు నెలల్లో కార్తీక మాసానికి విశిష్టమైనటువంటి ప్రాశస్తం ఉన్నది. మరి కార్తీక దామోదర ప్రీత్యర్థం అంటాం. అంటే ఈ కార్తీక మాసంలో కృత్తికా నక్షత్ర సమయుక్తంగా సుబ్రహ్మణ్య స్వామి సమేతమైనటువంటి ఈశ్వరుడిని, హరిని అనగా వెంకటేశ్వరుని ఏకకాలంలో పూజించే మాసము ఈ కార్తీక మాసము. కార్తీక మాసంలో మరి శరత్కాలము అంటే ఋతువు శరదృతువు కాలంలో వాతావరణంలో మార్పులు వచ్చినప్పుడు మన యొక్క ప్రకృతిలో మార్పులు వచ్చి శరీరం పైన, ఆరోగ్యం పైన ఇతరత్ర వ్యాధులు ఉన్నటువంటివన్నీ కూడా బయటికి వస్తాయి. ఆ వ్యాధులన్నీ కూడా నివృత్తి జరగాలంటే ఆధ్యాత్మిక భావన వైపు వెళ్ళి మనం వెలిగించే ఒక దీపం, భక్త్యా దీపం ప్రయశ్చామి దేవాయ పరమాత్మనే త్రాహిమాం కృపయా దేవ నరకాద్ఘోర దివ్యజ్యోతి. మనము దైవాన్ని చూడాలనుకుని కొంతమంది మనం నాస్తికులు అంటారు, దేవుడు ఎక్కడా దైవం ఎక్కడా అన్నప్పుడు దైవం ఎక్కడా అన్నదానికి మనం కార్తీక మాసమే తీసుకోండి. ఈ ఈ ఆలయంలో ప్రతిరోజు పది మంది వచ్చేది, మనం ఎవరు పిలవకున్నా ఆ భగవతాకర్షణతో వందలాదిగా వేలాదిగా వస్తున్నారంటే అక్కడ ఆ వైబ్రేషన్, ఆ దేవుడి యొక్క ఆకర్షణ అనేది ఉంటుంది. అలాగే సూర్యోదయం సూర్యాస్తమయం అవుతుంది, ఎవరు దాన్ని తయారు చేయడం లేదు. తెల్లవారంగానే కొన్ని వేల వోల్టేజ్ వెలుతురు వస్తుంది. మీరు మనం ప్రకృతి కాకుండా ఆ వోల్టేజ్ పెట్టుకోవాలంటే మనం పెట్టుకోలేము. అది ఎలా వస్తుంది? అది దైవ నిర్ణయం వల్లే. మనకు పురాణంలో కూడా వేదంలో ముప్పై మూడు కోట్ల దేవతలుగా పిలుస్తున్నప్పటికీ మనం పూజించే అవతారాల్లో ఐదు: గణేశం, శంభం, విష్ణుం, సూర్యం, అగ్ని. అంటే గణపతిని ముందుగా, తర్వాత శంభం అంటే శివుడు, తర్వాత విష్ణువు, తర్వాత అగ్ని భగవానుడు, తర్వాత సూర్యనారాయణుడు. ఈ మూడు, ఈ ఐదుగురు కూడా ప్రత్యక్ష దైవాలు. వీళ్ళు నామాంతరం చెంది ఎవరెవరి ఇష్టాల ప్రకారంగా భగవతానుగ్రహంతో ప్రకృతిని మనం పూజించే వరం. అంటే ప్రతి చెట్టులో భగవంతుని చూస్తాం, ప్రతి మనిషిలో దైవాన్ని చూస్తాం. మన హైందవ ధర్మం గొప్పతనం ఏమిటంటే దైవం మానవ రూపేణ సహాయం చేసే ప్రతి మానవుణ్ణి దైవంగా భావిస్తాం. అట్లాంటి అమూల్యమైనటువంటి శక్తులు ఈ మాసంలో ఈ మాసంలో విశేషంగా చేకూరుతాయి. ఈ కార్తీక మాసంలో నెల రోజులు చేసేటువంటి పూజల వల్ల మూడు వందల అరవై ఐదు రోజుల్లో పదకొండు నెలల ఫలితం పొందవచ్చు. ఎందుకంటే మనం ఉన్నటువంటి గ్లోబలైజేషన్లో మనకు సమయం ఉండకపోవడం, మన యొక్క కా కాలాంతరీత్యా మనం అన్ని పనుల్లో పాల్గొనడం వల్ల ఆధ్యాత్మిక దైవనందనం తగ్గుతుంది. కనుక ఈ కార్తీక మాసంలో కనుక మనం ఈ నెల రోజులు పొద్దున్నే లేచి తలస్నానము వీలైతే చల్లనీటిలో స్నానం చేసుకుని దగ్గరలో ఉన్న ఆలయానికి వెళ్ళి ఒక మట్టి దీపం, మట్టి ప్రమిద, అందులో నువ్వుల నూనె వేని ఆవు నెయ్యి కాని వేసి దీపాన్ని వెలిగించడం ద్వారా మన సంకల్పాన్ని దీపం జ్యోతి నమోస్తుతే, దీపం జ్యోతి పరబ్రహ్మ, మనం ఆ యొక్క భగవంతుని ఎలా వేడుకుంటున్నాం, మన సమస్యలను మన బాధలను చేర్చడానికి ఆ భగవంతుడికి ఆలయంలో పూజారి ద్వారా మీ సంకల్పం గోత్రాల ద్వారా చెప్తాం. ఆ గోత్రం చెప్పి పూజ చేసి హారతిస్తాం. హారతి హారతి ఇవ్వడం అంటే ఏమిటి? ఆ హారతిని దేవుడికి చెప్పినప్పుడు ఆయన హారతిలో నిమగ్నమై మీకు తత్ఫలితాలు అందజేస్తాడు. ఆ ఫలితాలే హారతి. మనం తీసుకునే కర్పూర హారతి ఏముందో మీరు చెప్పిన సమస్యలు, మీ గోత్రము, మీ నామాలు మేము చెప్పినప్పుడు మీకు ప్రసాదంగా ఆ హారతి రూపంలో అందజేస్తాడు. ఆ హారతే మనకు ప్రసాదంగా భావించి మార్గనిర్దేశకం. మరి ఏ దైవం కూడా మనకు మొత్తము కూడా అతీతంగా మార్చదు. భగవత్ సంకల్పంలో అందరూ ఏమనుకుంటారు, పూజ చేయగానే ఫలితం రావాలంటారు. పూజకు ఫలితానికి పూజకు సంబంధం లేదు. ఆలయం కరుణాలయం. అరుణ ఆలయంలో వెళ్ళిన తర్వాత మన యొక్క శక్తులు ఆధ్యాత్మికమైనటువంటి జ్ఞాన సంపత్తి వల్ల నీకున్న తెలివి ఉత్పన్నమై, ఇప్పుడు ఒక ఒక మనిషి ఏకాగ్రతతో ఆలోచించడం వల్ల అది ఆలయంలో మాత్రమే ప్రశస్తమవుతుంది. ఆ ఓంకార మంత్రం కానీ, పంచాక్షరి మంత్రం కానీ, నారాయణ మంత్రం కానీ జపించడం వల్ల సర్వకార్యసిద్ధి కలుగుతుంది. మనము ఎటువంటి మూఢనమ్మకాలు కాదు, ఇవన్నీ కూడా సైన్సు తర్వాత ఆధ్యాత్మికం వైపు ఉన్నాయి. కొంతమంది సిద్ధాంతులు ఇవన్నీ కూడా భయపెడుతూ ఈ ఈ గ్రహాలు ఆ గ్రహాలని, అది కూడా మనం అలాంటివి ఎక్కడ లేవు. దైవం ఎప్పుడూ భయపెట్టదు. పన్నెండు రాసుల వారికి బాగానే ఉంటుంది. ఒక సందర్భంలో ఈ రాశి వాళ్లకు రెండో తారీఖు నుంచి విపత్కాలం అపత్కాలం ఏ కాలం లేదు. ఈ నెల రోజులు ఎవరైతే శివుణ్ణి పూజ చేస్తారో ఆ పదకొండు నెలలు అన్ని కాలాలు ఆయనే చూసుకుంటాడు. ఎందుకంటే శివం అంటేనే మంగళం. ఆ ఓం నమ శివాయ, ఆ శివ శబ్దం ఎక్కడ జపిస్తుందో అక్కడ ఆయన కూర్చొని మనకు శివుడికి ఇంకో విశేషం ఏమిటి, బ్రతుకున్నప్పటి నుంచి చనిపోయిన తర్వాత కూడా మన బంధుమిత్రులు వదిలేస్తే ఆ చితిలో చివరి వరకు ఆ చితికి పూర్తిగా మనం ఖననమయ్యేదాకా ఉండేది ఆ శివుడే. అందుకే చెప్తాం, త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. అతి ఖర్చు తక్కువ ఉండే పూజ ఎవరయ్యా అంటే శివుడు, భోళాశంకరుడు. ఆయనకి ఎటువంటి ఖర్చు లేదు. చెంబెడు నీళ్లు, మూడు భస్మము రేఖలు, రెండు మారద్రాలు పెడితే భోళాశంకరుడిగా ఆయన ప్రసన్నమైన వరాలు సంప్రాప్తిస్తాడు. అలాంటి karthika masam పౌర్ణిమ చాలా విశేషమైంది. ఈ కార్తీక పౌర్ణిమ రోజున మనము దీపదానాలు కానీ, తర్వాత మూడు వందల అరవై ఐదు ఒత్తులు వేసి దీపం పెట్టడం వల్ల రోజుకొక దీపం వెలిగించలేకపోయినప్పుడు ఈ రోజు కనుక పౌర్ణమి రోజు దీపం వెలిగిస్తే సంవత్సరం అంతా వెలిగించిన ఫలితం. అలానే మీరు రోజు వెలిగించకుండా ఉండొద్దు. కానీ ఏదైనా సూతకం వచ్చినా, ఏదైనా ఆటంకం వచ్చినా వెలిగించిన దీపదోషం కూడా ఈ దీపాలు వెలిగించడం వల్ల కలుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా కార్తీక మాసంలో శివాలయం కానీ విష్ణాలయం దర్శనం చేసుకోవాలి, స్వామివారి అనుగ్రహం పొందాలి. పన్నెండు రాసుల వారు కూడా ఈ నెల రోజులు, ఇంకా పదిహేను రోజులు మిగిలి ఉంది. వెళ్ళని వాళ్ళుంటే రేపటి నుండే పొద్దున్నే లేచి ఖచ్చితంగా మీకు మార్పు లభిస్తుంది. ఈ యొక్క మార్పు ఎలా ఉంటుంది? మీరు పదిహేను రోజులు దీక్షగా వెళ్ళండి, స్వామివారు దర్శించుకోండి, చక్కగా ఆయన అనుగ్రహాన్ని పొందండి. అభిషేక ప్రియుడు కాబట్టి అభిషేకం చేసుకోండి. స్వామికి అభిషేకమైన అష్టోత్తరము, బిల్వదళము ఇవన్నీ కూడా విశేషమైనటువంటి. ఏ రాశి ఫలితమైనా, ఏ ఆటంకాలున్నా, ఆర్థిక బాధలున్నా, వివాహము, సంతానము, సర్వకార్యసిద్ధికి కూడా మీరు ఆలయానికి రాండి. మీ దగ్గరున్న ఆలయానికి వెళ్ళండి. వేరే ఉపోద్ఘాతానికి భయాలకు పోవద్దు. చక్కగా ఆధ్యాత్మికం వైపు, ఇవి భయపెట్టేది ఎప్పుడు కాదు, భక్తి మాత్రమే. భయపడొద్దు, అన్నిటికీ శివుడున్నాడు, అంతా బాగా జరుగుతుంది. మరి మనకు అనుకోని ప్రమాదాలు జరిగాయి. మొన్న రెండు బస్సులు అటు ఆంధ్రాలో ఇటు తెలంగాణలో జరిగిన బస్సుల ప్రయాణాల్లో అంటే ఇటువంటి రక్షణ కావాలంటే శివుడి యొక్క అనుగ్రహం ఉండాలి. ఆయన నమస్కారం చేసుకొని వెళ్ళడం వల్ల అపమృత్యు పీడలు కూడా తొలగిపోతాయి. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉరువారక విబంధనాథ మృత్యోర్ మోక్ష. అంటే విపత్కాలంలో మనకు జరిగేటువంటి అపమృత్యును కొంత మార్గంలో ఆయన దూరం చేసే అవకాశం ఉంటుంది. అందరికి కూడా సంపూర్ణమైన శివానుగ్రహం కలగాలని ఈ కార్తీక మాసంలో మరి ఈ యొక్క ఆధ్యాత్మికాన్ని ప్రచారం చేస్తున్న మీ మీడియా రంగం వారికి కూడా, ఎందుకంటే మీ ద్వారా కొన్ని వేల మంది చూస్తారు. ఆలయంలో పది మంది దర్శించుకుంటే మీ ద్వారా కొన్ని వేలు లక్షల మంది చూసి ఆ యొక్క సన్మార్గంలో వెళుతూ పరిపూర్ణ సర్వకార్యసిద్ధి పొందాలని కోరుకుంటున్నాం. విజయీభవ.